వెళ్ళిపోవాలి, మళ్ళీ సతీసహగమనం కావాలి, బాల్య వివాహాలు జరగాలి, మా వాళ్ళందరినీ మీరు ఊచకోతలు కోసుకోవాలి, అప్పుడు మీరు బాగుంటారు, మాకు బుద్ధి వచ్చింది. రాజ్యాంగాన్ని మార్చాలండి. క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తారట. నేను మాట చెప్పున్నా, అరే ఇంత జరిగితేనే ఓటు హక్కు ఉంటేనే ఒక్క పార్టీ ఓడు మాట్లాడాల మన గురించి. మాట్లాడారా? సరే, బీజేపీ మాట్లాడలేదు అంటే మనం అంటే పడదు అనుకుందాం, బీఆర్ఎస్ మాట్లాడలేదు అని అంటే పోనీ వాళ్ళు కూడా పర్వాలేదు అనుకుందాం. కాంగ్రెస్ ఏమన్నా మన కోసం మాట్లాడిందా ఒక్క మాట? ఆంధ్రాలో సరే తెలుగుదేశం మాట్లాడలేదు, జనసేన మాట్లాడలేదు, బీజేపీ మాట్లాడలేదంటే ఓకే అనుకుందాం. షర్మిలారెడ్డి గారి భర్త పాస్టర్ గారే, షర్మిలారెడ్డమ్మన్నా నోరు తెరిచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో ఒక్క మాట మనకు మద్దతుగా మాట్లాడిందా? చివరికి కనీసం నేను క్రిస్టియన్ని, బైబిల్ చదువుతా, రోజు ప్రార్థన చేసుకుంటా అని చెప్పిన జగనన్న మన పక్షాన రెండు మాటలు మాట్లాడా? పిచ్చోడు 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 అని మనం అందరం ముద్రేసామే, ఆ కేఏ పాల్ ఒక్కడే కొట్లాడుతున్నాడు ఇవాళ.